పాపం Dil Raju ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన వ్యక్తి. తెలంగాణ నుంచి వచ్చి సినీ ఇండస్ట్రీని శాసించే స్థాయికి చేరుకున్న వ్యక్తి ఆయన. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ప్రభావితం చేయగలిగేంత కెపాసిటీ కలిగిన Dil Rajuకి ప్రస్తుతం బ్యాడ్ టైం నడుస్తోంది. ఒకప్పుడు ఆయన పట్టిందల్లా బంగారమే. ఆయన తీసిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్టే. ఆయన ఏదైనా సినిమాను కొనుక్కున్నారంటే అందులో ఖచ్చితంగా విషయం ఉండి ఉంటుందన్న అభిప్రాయాలు సినీ జనాల్లో అప్పట్లో కలిగేవి. ఆటోమొబైల్ రంగంలో సక్సెస్ అయిన తర్వాత నెమ్మదిగా సినిమాల వైపు ఆశలు పెంచుకుని మొదటగా డిస్ట్రిబ్యూటర్ అవతారం ఎత్తిన ఆయన ఆ తర్వాత నెమ్మదిగా సినీ నిర్మాతగా మారిపోయారు. వరుసగా హిట్లు కొట్టారు. సక్సెస్ఫుల్ నిర్మాతగా మారిపోయారు. ఆయన కాంపౌండ్లో సినిమాను తీయని హీరో అంటూ ఎవరూ లేరనే చెప్పాల్సి ఉంటుంది. ఆయన ఇచ్చిన చెక్కులను తీసుకొని హీరో తెలుగు సినీ ఇండస్ట్రీలోనే ఎవరూ లేరన్నది పచ్చి నిజం. కానీ ఇప్పుడు Dil Raju గారికి బ్యాడ్ టైం నడుస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 ఏళ్లుగా ఆయన పట్టిన ప్రతి సినిమా కూడా ఫట్టే. ఆయన నిర్మాతగా మారి తీసిన సినిమాలు వరుసగా పరాజయం పాలవుతూ వస్తున్నాయి. ఒకటి అలా సినిమాలు కాస్తో కూస్తో హిట్టు కొట్టినా, బలగం వంటి సినిమాలు కాస్తో కూస్తో హిట్టు కొట్టినా అవి Dil Raju జేబులను ఆశించినంత రేంజ్లో నింపడం లేదన్నది పచ్చి నిజం. తాజాగా వచ్చిన Game Changer సినిమా కూడా Dil Rajuను నిండా ముంచేయబోతోంది. అసలు Dil Raju గారిని ఇప్పటివరకు నిండా ముంచేసిన సినిమాల లిస్ట్ ఏంటి, ఈ Game Changer సినిమా పరిస్థితి ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతకంటే ముందు Dil Raju గారు గతంలో ఓ 2 సినిమాల బారి నుంచి ఎలా బయటపడ్డారు, ఆ సినిమాలను కొని ఉంటే తను నిండా మునిగిపోయేవాడినని ఎందుకున్నారు అనేది చెప్పుకుందాం. అదే సమయంలో ఓ సినిమా హిట్ అవుతుందో flop అవుతుందో అన్నది ముందే తాను ఎలా గుర్తించగలను అన్నదాని గురించి ఆయన ఏం చెప్పారన్నది కూడా చెప్పుకుందాం. హిట్లు ఫ్లాప్ల గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన కొన్ని కామెంట్లు చేశారు. అనుభవమే అన్నీ నేర్పుతుంది. ఒక్కోసారి అనుకున్న ఫలితం రావచ్చు, కొన్నిసార్లు రాకపోవచ్చు, ఇంకొన్నిసార్లు మనం అనుకున్న దానికంటే సినిమా బాగా ఆడొచ్చు. ప్రతి సినిమా ఓ పాఠం లాంటిది. చిత్రసీమలో ఇదివరకు ప్రతి 5 ఏళ్లకు ఓసారి ట్రెండ్ మారేది. ఇప్పుడు అలా కాదు, ఏడాదికి ఓసారి మారిపోతుంది. Dil Raju జడ్జిమెంట్కు తిరుగుండదు అని పరిశ్రమలో అందరూ చెప్తూ ఉంటారు. ఓ సినిమా హిట్ అవుతుందో flop అవుతుందో నేను ముందే చెప్పేయగలను. డిస్ట్రిబ్యూషన్ రంగం నుంచి వచ్చి నిర్మాతను అవటం వల్ల నాకు బాగా కలిసి వచ్చింది. ప్రతి సినిమాని నేను 2-3 సార్లు చూస్తుంటా. డబ్బులు పెట్టాను కదా, నా డబ్బులు వస్తాయా రావా అనే కోణంలో ఓసారి సినిమాను చూస్తాను. ఆ సినిమా విడుదలయ్యాక నాకు నచ్చింది ప్రేక్షకులకు నచ్చుతుందా లేదా అన్నది తెలుసుకోవడానికి మరోసారి చూస్తా. ఓ సాధారణ ప్రేక్షకుల్లాగా మూడోసారి సినిమాను చూస్తా. కథ వింటున్నప్పుడు, స్క్రిప్ట్ దశలో ఉన్నప్పుడు ప్రేక్షకుల్లాగానే ఆలోచిస్తాను. అక్కడ నాలోని నిర్మాత బయటకు వస్తే లెక్కలు మొదలై నా అభిరుచి మరుగున పడిపోతుంది. ఈ విషయంలో నేను పక్కాగా ఉంటాను కాబట్టే నా జడ్జిమెంటు పక్కాగా ఉంటుందంటూ గతంలో Dil Raju గారు పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. అయితే ఈ సినీ రంగంలో అదృష్టవశాత్తు కొన్ని అటర్ flop సినిమాల నుంచి బయటపడిన వాళ్లలో Dil Raju గారు కూడా ఒకరు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం వెంకటేష్, Chiranjeevi గారులకు సంబంధించిన 2 సినిమాల నుంచి ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. ఆ సినిమాలను కనుక నేను కొని ఉంటే అసలు ఇండస్ట్రీ నుంచే పారిపోయేవాడనని బహిరంగానే చెప్పిన వ్యక్తి Dil Raju. 2001 సంవత్సరంలోనే సంక్రాంతి పండుగ సందర్భంగా Chiranjeevi గారి నుంచి మృగరాజు సినిమా వచ్చింది. వెంకటేష్ గారి నుంచి దేవీపుత్రుడు సినిమా వచ్చింది. అప్పట్లో నిర్మాతగా ఆయన ఇంకా మారలేదు, డిస్ట్రిబ్యూటర్గానే ఉన్నారు. అందుకే మృగరాజు, దేవీపుత్రుడు సినిమాలను కొనాలని ఆయన తెగ ప్రయత్నించారు. దేవీపుత్రుడు సినిమాకు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. కానీ ఆయన కంటే ఇంకో డిస్ట్రిబ్యూటర్ ఎక్కువగా డబ్బులను ఇవ్వడంతో దేవీపుత్రుడు సినిమాను ఆయనకి ఇవ్వలేదు. ఆయన అడ్వాన్స్గా ఇచ్చిన డబ్బులను వడ్డీతో సహా తిరిగి ఇచ్చేశారు. ఇక Chiranjeevi గారి మృగరాజు సినిమా విషయంలోనూ అదే జరిగింది. ఎంత పెట్టేందుకైనా రెడీ అయిపోయారు. కానీ చివరి నిమిషంలో ఆయన డ్రాప్ అయ్యారు. అంత పెట్టుబడి పెట్టుకుంటే తేడా వస్తే ఫసక్ అయిపోతామన్నది ఆయన భయం. చివరకు ఆయన భయమే నిజమైంది. లాస్ట్ మినిట్లో ఆయన డ్రాప్ అవడంతో అదృష్టవశాత్తు ఆయన బయటపడ్డారు. ఆ రెండు సినిమాలు దారుణంగా flop అయ్యాయి. ఆ రెండు సినిమాలను రిస్క్ చేసి అయినా నేను కొని ఉంటే పరిస్థితి ఎలా ఉండోదు అని ఆలోచించుకుంటేనే ఇప్పటికీ వణుకు పుడుతుందని Dil Raju గారు అంటూ ఉంటారు. అయితే అప్పట్లో ఆయన ఆ అపాయం నుంచి ఈజీగా తప్పించుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన్ను ఫ్లాప్లే వెంటాడుతూ ఉన్నాయి. ఆయనలోని జడ్జిమెంట్ పవర్ మిస్ అయినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఆయన సినీ కెరీర్లో ఇప్పటి వరకు కొన్ని సినిమాలు ఆయన్ను భారీగా దెబ్బతీశాయి. ఆ సినిమాల లిస్ట్ ఏంటన్నది చూద్దాం. Dil Raju గారిని మొట్టమొదటిగా బాగా దెబ్బతీసిన సినిమా మరో చరిత్ర. ఆయనకు బాగా దగ్గర బంధువైన నిరంజన్ రెడ్డితో కలిసి తీసిన సినిమా ఇది. కమల్ హాసన్ గారి మరో చరిత్రకు ఈ తరం వెర్షన్ అన్నమాట. 5 కోట్ల రూపాయలతో సినిమాను తీద్దామని అనుకుంటే అది కాస్త 10 కోట్ల రూపాయలైంది. 2010 సంవత్సరంలో వచ్చిన ఆ సినిమా Dil Rajuకు పెద్ద గుణపాఠాన్ని నేర్పింది. క్లాసిక్ సినిమాలను ముట్టుకోకూడదు అన్న విషయం మరో చరిత్ర సినిమాతో తెలిసొచ్చిందని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు కూడా. ఇక ఆ తర్వాత Dil Rajuను బాగా దెబ్బతీసిన సినిమా జూనియర్ ఎన్టీఆర్ గారి రామయ్య వస్తావయ్య సినిమా. 2013 సంవత్సరంలో ఆ సినిమా వచ్చింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాతో Dil Raju బాగా నష్టపోయారు. ఇక ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ల పాటు Dil Rajuకు అన్ని హిట్లే లభించినా, ఆయన సినిమాలన్నీ వర్కౌట్ అయినా 2018 సంవత్సరంలో వచ్చిన శ్రీనివాస కళ్యాణం సినిమా మాత్రం ఆయన బాగా దెబ్బకొట్టింది. పెళ్లి గురించి కొత్తగా చెప్దామని ఆయన ప్రయత్నించారు. కానీ అంత కొత్తదనం మాకొద్దంటూ ఆడియన్స్ అడ్డంగా తిరస్కరించారు. 2018 సంవత్సరంలోనే నితిన్ హీరోగా సతీష్ వేగేశ్న దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా వల్ల Dil Rajuకు బాగానే లాస్ వచ్చింది. ఇక శ్రీనివాస కళ్యాణ సినిమా తర్వాత Dil Rajuకు గుడ్ డేస్ స్టార్ట్ అయ్యాయి. కెరీర్లో మళ్ళీ పీక్ స్టేజ్కు వెళ్ళిపోయారు. ఓ రెండేళ్ల పాటు వరుసగా హిట్లను కొట్టారు. కానీ 2020 సంవత్సరం నుంచి మాత్రం Dil Rajuకు మళ్ళీ బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. 2020 సంవత్సరంలో మహేష్ బాబు గారి సరిలేరు నీకెవ్వరు సినిమా వచ్చింది, లాభాలను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వకీల్ సాబ్ కూడా Dil Rajuను గట్టెక్కించింది. కరోనా టైం అయినా సరే పెద్దగా నష్టాలైతే రాలేదు. ఆ తర్వాత నుంచి మాత్రం Dil Raju తీసిన ప్రతి సినిమా ఫ్లాపే. 2021 సంవత్సరంలో పాగల్ సినిమాను తీశాడు, అది flop అయింది. ఆ తర్వాత వెంకటేష్ విశ్వక్సేన్లతో ఓరిదేవుడ సినిమాను Dil Raju తీశారు, అది flop అయింది. ఆ తర్వాత వెంకటేష్ వరుణ్ తేజ్లతో F3 సినిమాను తీశారు, అది వర్కౌట్ అవ్వలేదు. అయితే వీటన్నిటికంటే కూడా Game Changer సినిమా కాకుండా లేటెస్ట్గా విడుదలైన 4 సినిమాలు మాత్రం Dil Raju గారిని బాగా దెబ్బతీశాయి.
2022 సంవత్సరంలో నాగ చైతన్య హీరోగా thank you అనే సినిమా వచ్చింది. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ టైప్లో సూపర్ హిట్ అవుతుందని అనుకున్నారేమో, అటర్ flop అయింది. అక్కినేని ఫ్యామిలీ ట్యాగ్ లైన్ ఉన్నా సరే ఆ సినిమాకు మొదటి రోజు కోటి రూపాయలు కూడా కలెక్షన్లు రాలేదు. దారుణంగా disaster అయింది. ఆ తర్వాత 2023 సంవత్సరంలో వారసుడు సినిమా విడుదలైంది. విజయ్తో తీసిన సినిమా ఇది. తమిళ్లోనూ పాగా వేద్దామని అనుకున్నారు Dil Raju. కానీ వారసుడు సినిమా దారుణంగా flop అయింది. ఓ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయని తమిళనాడులో ప్రచారం చేసుకున్నారు. కానీ అవన్నీ ఒట్టి ఫేక్ ప్రచారాలే అని Dil Raju స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. తెలుగులో మాత్రం నాకు ఆశించిన రీతిలో డబ్బులు రాలేదని ఆయనే అన్నారు. వారసుడు సినిమా తర్వాత ఆ ఎఫెక్ట్ నుంచి కోలుకోవడానికి అమెరికాకు వెళ్ళిపోవాల్సి వచ్చిందని కూడా Dil Raju స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. ఇక అదే సంవత్సరంలో Dil Raju ను నిండా ముంచేసిన మరో సినిమా శాకుంతలం. 2023 సంవత్సరంలో గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా. అయితే కొంతలో కొంత నయం ఏమిటయ్యా అంటే ఈ సినిమాకు నిర్మాత Dil Raju ఒక్కరే కాదు, గుణశేఖర్ కూడా. 65 కోట్ల రూపాయల వరకు ఈ సినిమాకు బడ్జెట్ అయింది. అందులో సగానికి సగం పెట్టుబడిని Dil Raju పెట్టారు. అంటే దాదాపుగా 33 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారని అనుకోవాల్సి ఉంటుంది. ఆయన శాకుంతలం సినిమాకు పెట్టిన పెట్టుబడిలో కనీసం 5 కోట్లైనా వెనక్కు వచ్చాయో లేదో తెలియని పరిస్థితి. థియేటర్ల నుంచి ఈ సినిమాకు వచ్చిందేమీ లేదు. ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కుల రూపేణా ఏమైనా వచ్చి ఉంటే అందులో Dil Raju కు దక్కే వాటా ఎంతన్నది తెలిస్తే అదే ఆయనకు వచ్చిన రాబడి కింద లెక్క. ఆ రేంజ్లో శాకుంతల సినిమాకు Dil Raju కు నష్టాలు వచ్చాయి. ఇక శాకుంతలం సినిమా తర్వాత Dil Raju ను నిండా ముంచేసిన మరో సినిమా 2024లో వచ్చిన the family star. Vijay దేవరకొండతో పరశురాం దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా అట్టర్ flop అయింది, disaster అయింది. విజయ్ దేవరకొండకు భారీ షాక్ ఇచ్చింది. నిర్మాత Dil Raju ను కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఇక ఫ్యామిలీ స్టార్ సినిమా తర్వాత తాజాగా వచ్చిన Game Changer సినిమా అయితే Dil Raju ను నిండా ముంచేస్తోందని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడే ఇంత నష్టం వస్తుందని చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి ఆ వివరాలను పక్కన పెట్టేస్తే ఈ సినిమాకు ఆయన 450 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టారు. ఓటీటీ హక్కుల రూపేణా అమెజాన్ ప్రైమ్ సంస్థ నుంచి 105 కోట్ల రూపాయల డబ్బులు వచ్చేశాయి. మ్యూజిక్ రైట్స్, శాటిలైట్ రైట్స్ రూపేణా మరో 55 కోట్ల రూపాయల వరకు వచ్చేశాయి. మొత్తంగా చూసుకుంటే 160 కోట్ల రూపాయల వరకు Dil Raju కు ఇప్పటికే వచ్చేశాయి. కానీ ఈ సినిమా ద్వారా Dil Raju కు ఇంకా 300 కోట్ల రూపాయల వరకు రావాల్సి ఉంది. ఈ రేంజ్లో కలెక్షన్లు వస్తాయా లేదా, అసలు Dil Raju గట్టెక్కుతారా లేదా అన్నది చూడాల్సి ఉంటుంది. చివరగా ఒక్క మాట, Dil Raju కు ఇప్పుడు ఆశలన్నీ వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమాపైనే ఉన్నాయి. ఆ సినిమా కనుక హిట్ అయితే ఈ సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కూడా ఆ సినిమాకే మళ్ళుతారు. తద్వారా భారీగా కలెక్షన్లు వస్తాయి. Game Changer వల్ల వచ్చే నష్టాన్ని కాస్తో కోస్తో ఆయన భర్తీ చేసుకోగలుగుతారు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Dil Raju ను నిండా ముంచేసిన సినిమాల లిస్ట్ ఏంటన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.